అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. Mahi అనే ఒక వ్యక్తి ఉంటాడు. చాలా రోజుల నుంచి విపరీతమైన జ్వరంతో బాధపడుతూ ఉన్నాడు మహి. మహి అనే అతను గొప్ప భక్తుడేమీ కాదు, అలా అని నాస్తికుడు కూడా కాదు. కాకపోతే చిన్న వయసు కదా, తాతగారు చెప్పే విషయాలు ఒక చెవిన వింటూ ఒక చెవిన విదిలి వదిలేయటం జరుగుతూ ఉండేది. నానమ్మ చెబుతూ ఉంటుంది, పదిహేను రోజుల నుంచి విపరీతమైన జ్వరం మహికి ఇంతకీ తగ్గడం లేదు అని. ఎందరో వైద్యుల్ని సంప్రదించారు, ఎన్నో మందులు వాడారు. సమాధానం ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క రకంగా చెబుతూ ఉన్నారు. ఒకరు ఒక డాక్టర్ ఏమో మల్టీ స్పెషాలిస్ట్ ఉన్న డాక్టర్ ఏమో వైరల్ ఫీవర్ అంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు. నాన్నగారి స్నేహితుడు చెబుతున్నట్లు సోమాలియా బ్యాక్టీరియా జ్వరం అంటున్నారు. ఏది తెగటం లేదు. ఇలానే చూస్తూ ఉండలేరు కదా. పిల్లోడు మరీ సన్నగా అయిపోతున్నాడు. ఎన్ని రోజులు ఆహారం లేకుండా అలా పడుకుని ఉంటాడు చెప్పండి. శక్తి వస్తే కదా లేచి తిరిగేది. జ్వరమేమో తగ్గకపోయా. ఎన్ని మందులు వాడినప్పటికీ బూడిదలో పోసిన పన్నీర్లాగే అవుతుంది. నానమ్మ ఒకటే నాన్న గారితో మొత్తుకుంటూ ఉండేది. ఎక్కడో లీలగా వినిపిస్తున్నాయి ఈ మాటలు. ఆ తర్వాత ఆ తర్వాత ఏం జరుగుతుందో నాకు గుర్తులేదు అని మహి అనుకుంటూ ఉన్నాడు. అప్పుడే వాళ్ళ నానమ్మ, ఇక నా వల్ల కాదు, పిల్లాడిని తీసుకొని నేను జరహేశ్వరుని దేవాలయం కంచికి వెళ్తూ ఉన్నాను. పిల్లాడిని ఒక్కటే సెలైన్లు ఎక్కించి పిల్లాడిని బలహీనంగా చేసేశారు అని కన్నీరు కారుస్తూ ఏడుస్తూ ఉంది మహి వాళ్ళ నానమ్మ. కార్తీక మాసం ఆదివారం ఆ రోజు ఉదయానికి జరహేశ్వరుని సూర్యుని ఉదయిస్తున్నట్లు వేళల్లో ఆ గుడికి చేరుకున్నారు నానమ్మ అలాగే మహి. అక్కడికి వెళ్ళగానే ఉదయం వేళ భక్తుల తాకిడి ఎక్కువగా ఉండటం వల్ల నిద్రలో ఉన్న నానమ్మ తీర్థం తీసుకొని వచ్చి గుడి ప్రాకరణంలో ఉన్న అరుగు మీద సూర్యకిరణాలు పడేటట్లుగా సూర్యునికి సంబంధించిన గాయత్రి మంత్రం చదువుకుంటూ ఉంది మహి వాళ్ళ నానమ్మ. అప్పుడు వేడిగా సూర్యుడు ఆరోగ్య ప్రదాత, అందువల్ల ఆయన ఆయన అనుగ్రహం వల్ల మహికి కొంచెం చలనం అనేది మొదలైంది. అప్పటి వరకు బలహీనంగా ఉన్న మహి ఒక్కసారిగా లేచి, నానమ్మ ఆకలి వేస్తుంది, ఏమైనా తిందామా అని అడుగుతాడు. మహి మాటలు విని ఎన్నో రోజులు అవుతుంది, ఇప్పుడు ఎలా ఉంది నాన్న అని అడుగుతుంది వాళ్ళ నానమ్మ. నాకేంటి, బాగున్నాను కదా నానమ్మ. రాత్రంతా నాతో ఒక అమ్మవారు ఒక స్వామివారు నా తల మీద తడిగుడ్డ వేసి మాట్లాడుతూ ఉన్నారు. నాకు విభూది కూడా పెట్టారు. అప్పటి నుంచి నా వ్యాధి పోయింది అని చెబుతాడు. ఆ అమ్మవారు కొంచెం నీళ్లు తీసుకొని నా మొహం కూడా కడిగింది. అప్పుడు నాకు చాలా హాయిగా అనిపించింది అని వాళ్ళ నానమ్మతో చెప్తాడు మహి. అవునా మహి అని ఆశ్చర్యంగా అడుగుతుంది నానమ్మ. అప్పుడు వాళ్ళ నానమ్మకు విషయం అర్థమైంది. ఆ సర్వేశ్వరుడికి ధన్యవాదాలు చెప్పుకొని ఆరోగ్యాన్ని తగ్గించినందుకు అక్కడ దగ్గరలో ఉన్న ఈశ్వరుని దేవాలయానికి తీసుకువెళ్ళి విశేష పూజలు జరుగుతూ ఉంటే ఆ విశ్వేశ్వరుడి దర్శనం చేసుకుని సంతోషంగా ఇంటికి వచ్చారు నానమ్మ అలాగే వాళ్ళ మహి. ఆ తర్వాత మళ్ళా అలాంటి విషజ్వరాల బారిన పడలేదు మహి. అంతా ఆ ఈశ్వరుని మహిమ అనుకుంది నానమ్మ. అలా ఎప్పుడు కూడా మహికి చెబుతూ ఉంటుంది. ఇదంతా నమ్మని మహి నాన్నగారు మాత్రం ఆ రోజులలో పాలేరు కూతురుకు కూడా జ్వరం రావటం, ఆమెకి వసురు మందు పసురు మందు వైద్యంగా పోసి సరిపెట్టాలని పాలేరు భావించాడు. నాన్నగారు పక్కన పెట్టి ఆ పాపకు మెరుగైన వైద్యం చేయించడంతో ఆ పాప ఆరోగ్యం కుదుటపడింది. దీన్ని బట్టి మంచి పేరు ఏదైనా చేసి ఆ ఫలితం అనేది నాన్నగారి వల్ల నాకు కలిగింది. నాన్నగారు చేసిన ఆ పుణ్యం వల్ల నాకు ఇప్పుడు ప్రాణాలు తేలికపడ్డాయి, నా ప్రాణాల నుంచి బయటపడ్డాను అపాయం నుంచి అని మహి అనుకుంటాడు. అలాగే నడవడిక, వ్యక్తిగతం, వ్యక్తిత్వం సరిచేసే దినచర్యలో భాగంగా భగవంతుని ఆరాధన నుంచి సాయంత్రం వేళల్లో ముగిసే బుద్ధి కుశలత కలిగిన పనుల వరకు అంతా నడవడిక ద్వారా సాధ్యమనే నానమ్మ ఎప్పుడు కూడా ఆ మహికి చెబుతూ ఉంటుంది. అందువల్ల వ్యక్తిత్వం ఎప్పుడు కూడా గొప్పగా ఉండాలి అని చెప్పి మహికి బాగా అర్థమైంది. ప్రార్థన చేసే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు చాలా గొప్పవి. నడవడికతో సాయం చేసే స్థితికి చేరటం వారు ఇద్దరి దగ్గర నుంచి నేర్చుకోవచ్చు అని చెప్పేవారన్నమాట. అంటే ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది, వాళ్ళ నాన్న ఎప్పుడూ వాళ్ళ పాలేరు కూతురికి వైద్యం చేయించాడు. వైద్యం చేయించి పాలేరు కూతురికి ప్రాణాలను ప్రాణాలు తెప్పించాడనమాట. ఆ పుణ్యమే ఇప్పుడు మహి ప్రాణాలు పోకుండా కాపాడే ఆ పుణ్యం కాపాడింది అని ఈ యొక్క కథ సారాంశం. కాబట్టి మనం కూడా మనకు వీలైనంత వరకు సాయం చేద్దాం, పుణ్యాన్ని సంపాదించుకుందాం.